Welcome to Hindu News 9. Operation Trishul అర్ధరాత్రి పాకిస్తాన్కు దడ పుట్టించిన భారత త్రివిధ దళాలు. దేశంలో ప్రస్తుతం బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి. మరోవైపు అమెరికా భారత్పై వాణిజ్య ఒప్పంద విషయంలో ఒత్తిడి చేస్తోంది. దీంతో భారత్ ఈ కార్యకలాపాలలో బిజీగా ఉంది అని అనుకుంది పాకిస్తాన్. సైన్యం దృష్టి తమపై లేదని అంచనా వేసింది. రస్క్రిక్ వద్ద కదలికలు పెంచింది. సరిహద్దు మార్చే ప్రయత్నం చేసింది. కానీ అంతర్జాతీయ వేదికపై ప్రశాంతంగా కనిపించినప్పటికీ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో చమురు ప్రాంతాలపై కదలికలు పెరుగుతుండడంతో త్రివిధ దళాలు రహస్యంగా నిశ్శబ్ద ఆపరేషన్ను ప్రారంభించింది. త్రిశూల్ పేరుతో జరిగిన ఈ వ్యూహం సర్జికల్ స్ట్రైకులకు కొనసాగింపుగా నిలిచింది. ఇసుక తిన్నెలతో, సముద్ర ఉప్పెనతో నిండిన సర్క్రిక్ ప్రాంతం కేవలం సరిహద్దు వివాదం కాదని, దాని కిందనున్న చమురు వనరుల వల్ల భవిష్యత్తు ఆర్థిక శక్తి కేంద్రంగా ఉంది. పాక్ సైన్యం ఇటీవల నెలలో ఇక్కడ చిన్న శిబిరాలు నెలకొల్పి కదలికలకు పెంచడంతో భారత్ ఇప్పటికే అప్రమత్తమైంది. పాక్ తోక జాడిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇప్పటికే హెచ్చరించారు. ఆర్మీ చీఫ్ కూడా ఆపరేషన్ సింధూర్ త్వరలో ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అది జరిగితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదని వార్నింగ్ ఇచ్చారు. ఢిల్లీలోని వార్ రూమ్లో రక్షణ మంత్రి నేతృత్వంలో త్రివిధ దళాధిపతులు అత్యవసరంగా సమావేశమయ్యారు. ఉపగ్రహ చిత్రాలు పాకిస్తాన్ సైన్యం కదలికలను స్పష్టంగా చూపాయి. ఆ రాత్రే భారత్ సరిహద్దు రక్షణను బలోపేతం చేయాలని ఆదేశాలు వెలువడ్డాయి. దీంతో 3 రోజుల్లో భారత్ నౌకాదళం గుజరాత్ తీరంలో 26 యుద్ధ నౌకలను మోహరించింది. రాజస్థాన్ ఎడారుల్లో సైనిక విన్యాసాలు ప్రతిధ్వనించాయి. వాయుసేన కూడా త్రిశక్తి, మహాగజరాజ్, రోమియో 1 అనే యుద్ధ వ్యూహాలతో సిద్ధమై హెచ్చరిక సంకేతాలు పంపించింది. ఈ దృశ్యాలు ఉపగ్రహాల ద్వారా బయటపడటంతో పాక్ ప్రధాన మంత్రిత్వ శాఖ కార్యాలయం ఆందోళనలో అలముకుంది. కరాచీ నావిక కేంద్రంలో రాత్రివేళ కమాండర్లతో సమావేశమైన ఆసిఫ్ మునీర్ భారత్ కదలికలతో దిగ్భ్రాంతికి గురయ్యారు. క్వెటా, పెషావర్, బలూచిస్తాన్ ప్రాంతాల్లో తిరుగుబాటు దాడులు ప్రారంభమవడంతో పాక్ మూడు వైపుల ఒత్తిడి ఎదుర్కొంది. రేడియో సంకేతాల ద్వారా భారత్ యుద్ధ సన్నాహం ప్రారంభించింది అనే సమాచారం అందడంతో పాక్ నౌకలు వెనుకంజ వేశాయి. ఈ ఆపరేషన్ భారత సైనిక సిద్ధతకు ప్రతీక. భారత భద్రతా వ్యవస్థ చిన్న చలనం గమనించిన క్షణంలో ప్రతిస్పందించగల శక్తిగా మారిందని ఇది నిరూపించింది. సర్క్రిక్ సరిహద్దుపై భారత సైన్యం ఇప్పుడు నిరంతర నిఘాలో ఉంది. రెప్పవాల్చక కాపలా కాస్తోంది.
ఆపరేషన్ త్రిశూల్ తూర్పు మయన్మార్ నుంచి పశ్చిమ సర్క్రీక్ వరకు భారత వ్యూహ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. భవిష్యత్తులో వివరాలు వెల్లడైన ఈ సంఘటన దేశ భద్రత చరిత్రలో మరో మలుపు అవుతుంది. భారత్ ఇప్పుడు తన శత్రువులకు ఒక స్పష్టమైన సందేశం పంపింది. భారత్ వైపు చూస్తే పాకిస్తాన్ చరిత్ర పుటల్లో ఉండదని హోం మంత్రిత్వ శాఖ పాకిస్తాన్ను హెచ్చరించడం జరిగింది. జై హింద్.